కన్యారాశి వారికి పదకొండు పన్నెండు పదమూడవ తేదీలలో జరగబోయేది ఇది పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండబోతుంది గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం అనేది మలుపు తిరగబోతుంది అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదములో జన్మించిన వారు కన్యారాశికి చెందిదం కన్యారాశి వారు సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు వీరు గౌరవాన్ని ఇష్టపడతారు ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చెయ్యబడిన తాము చేయాలనుకుంటున్నటువంటి ఒక పని విషయంలో కృత నిశ్చయంతో ఉంటారు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఏ మాత్రం వెనుకాలరు అయితే రాశి వారికి పదకొండు పన్నెండు పదమూడవ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం కన్యారాశి వారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తారు సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధగా పనిచేస్తారు నిబద్ధతతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు అదే విధంగా కుటుంబ సహకారం లభిస్తుంది కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ప్రశాంతంగా వ్యవహరిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త తీసుకుంటారు ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని మీరు కోరుకున్నది దూరం చేసుకుంటారు అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది దైవ బలం కాపాడుతుంది అదే విధంగా ఆనందంగా పనిచేస్తారు మనశ్శాంతి లభిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు మీ యొక్క పని మీకు ప్రశంసలు లభిస్తాయి చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం చాలా మంచిది అదేవిధంగా ప్రారంభించినటువంటి ఆటంకాల విధంగా పట్టుదలతో మరుగులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో నిర్భయమే విజయాన్ని అందిస్తుంది ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాల తొలగున అనవసరమైనటువంటి కష్టాల తొలగున ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాల తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాల తొలగున ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆనందం తగ్గకుండా చూసుకుంటారు గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది ఇతరుల మాటలను పట్టించుకోవద్దు గెట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి అదేవిధంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆలస్యం లేకుండా చూసుకుంటారు అధికారులు అప్రమత్తంగా ఉంటారు ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఒత్తిడిని దరిచేయనీయవద్దు మృదు సంభాషణ అవసరం మనశ్శాంతి లభిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు అందరి మన్నలను ఏర్పరచుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యలు తెలుగున శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు ఒక విషయంలో ధైర్యంగా ముందడుగు వేసి కీర్తిని గడిస్తారు కుటుంబ విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు సమాజంలో కీర్తి పెరుగుతుంది సంకల్పాలు సిద్ధిస్తాయి భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది సంతృప్తిని ఇచ్చే అంశాలు ఆర్పడిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో సమస్యలు తెలుగున శారీరక శ్రమ తగ్గుతుంది శ్రమ తగ్గుతుంది ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకునేది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపార లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు ఏర్పడిన అదే విధంగా బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ ఫలితాలు వెలువడిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కీలక విషయాలలో తోటి వారి సలహాలు మేలు చేస్తాయి శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు నిరుద్యోగ ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగు గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు ఇంట బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వ్యాపారంలో సొంత ఆలోచనలు మేలు చేస్తాయి గందరగోళ పరిస్థితులు తొలగున ఉద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో వివాదాలను తొలగన మంచి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అదేవిధంగా భూ సంబంధిత క్రయ నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది ధన వ్యవహారాలు కలిసి వస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్ర ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటుపోట్లు తెలుగున ఉద్యోగాలలో నూతన అందిన దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం లభిస్తుంది అదేవిధంగా ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ధన వ్యవహారాలు కలిసి వస్తాయి వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు కీలక సమయాలలో బుద్ధి బలం బాగా పనిచేస్తుంది మీలోని ఉన్నతులు చేస్తుంది ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు కీర్తిని గడిస్తారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారు ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు